Door తీయగానే బయట వాతావరణం చూడండి ఎలా ఉందో, ఫుల్ గాలి, దుమారం, చినుకులు పడుతున్నాయి. ఇప్పుడు time five forty five, five forty ఫైవ్కి ఇలా ఉంది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. అండ్ ఇప్పుడే లేచాం అందరం. నానా డోర్ వేసే, నానా డోర్ వేసే, చినుకులు పడిపోతున్నాయి. పద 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 పద. Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks. It's me Sandhya. ఎలా ఉన్నారు? మేము ఎలా ఉన్నాము? మేము మాకన్నా బయట క్లైమేట్ ఎలా ఉందో చూపిస్తాను చూడండి.
ఆరింటికి బయలుదేరదాం అంటే లెగలేదు మీరు అందరూ.
ఏంటి
ఆరింటికి బయలుదేరదాం అంటే లెగలేదు మీరు.
ఏంటి? Good morning.
Good morning, good morning. సరే ఇలా అక్కడ
ఇదిగోండి అందరం రెడీ. అండ్ మా కారు కూడా తీసేస్తున్నాడు బాబాయి.
చూడు, సైడ్ చూడు
ఈ వర్షం ఆగేసరికి మళ్ళీ ప్లాన్ ఓకే అని బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పటివరకు వర్షం అంటే ప్లాన్ ఉందా లేదా అన్న డైలమాలో ఉన్నాము.
బాబు.
కట్ చేయి కట్ చేయి. సో ఇప్పుడు మేము అందరం కలిసి బందర్ వెళ్ళబోతున్నాము. ఎప్పుడో పొద్దున్నే ఐదున్నరకే లేసాము. టైం చూడండి ఎనిమిది అవుతుంది. ఇప్పుడు బయలుదేరుతున్నాం. ఎందుకు అంటే వర్షం పడుతూ ఉంది, చాలా పెద్ద వర్షం పడింది, మీరు చూపి చూశారు కదా.
ఆగిపోయాం.
ఇంకా వర్షం పడుతుంది కదా అని ఆగిపోయాం. మళ్ళీ అందరూ ఆగిపోయాక మళ్ళీ వర్షం తగ్గింది. సో అందుకని మళ్ళీ వెళ్దాం మళ్ళీ వెళ్దాం అని మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. సో అది అందరూ రెడీ అయిపోయారు. ఎవరు ఎలా రెడీ అయ్యారో చూపిస్తాను ఉండండి. ఇదిగోండి మా రియా రెడీ, ఇదిగోండి సాకేత్ రెడీ, సౌమిత్ ఇదిగోండి ఎలా రెడీ అయ్యాడు. ఈ మధ్య ఎంతసేపు టీ షర్ట్ అయ్యా దాని మీద షర్ట్ అయ్యా, ఇద్దరు ఇదే రెడీ. ఇదిగోండి మా చిన్నోడు షన్ను రెడీ. ఇదిగోండి మా చెల్లి, చెల్లి రెడీ రెడీ చెప్పవే ఈ మోగ సైగలు. అమ్మ రెడీ. ఏంటి మా అమ్మ ఏదో చేస్తుంది ఏంటే?
కాఫీ కాఫీ కలిపేసి నాన్నకి ఇచ్చేసి
కాఫీ కాఫీయా? ఏమండి కాఫీ అండి అని చెప్పేమన్నా.
ఇదిగో రెడీ.
ఇదిగో కాఫీ కలిపేస్తుంది మా అమ్మ అంతలోనే. ఇదిగోండి మా అమ్మ.
నాన్నకి ఏమన్నా
ఏ సూపరా, మనం తెచ్చిన కొత్త శారీ చూడండి, తళతళ మిలమిలా మెరిసిపోతూ చాలా బాగుందమ్మా.
కాఫీ ఇందాక తాగారు, కొంచెం పాలు
మా అమ్మ దగ్గర ఏంటో అదేంటి అడ్వాంటేజ్ ఏంటో తెలుసా అండి, ఏ చీరకైనా సరే బ్లౌజ్ ఉంటుంది.
బ్లౌజ్ ఉంటుంది.
ఇది తెచ్చానా చీర అది కూడా దానికి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయే బ్లౌజ్.
ఏమండి పాలు కలిపి ఇక్కడ పెడుతున్నా,
పాలా
చీర ముక్క ఏమన్నా ఉందా? బాయ్
మా నాన్న ఎప్పుడు బాయ్ అంటారు. బాయ్ డాడీ, వెళ్ళొస్తాం.
బాయ్ తల్లి.
బేబీకి చెప్పేసి వస్తాను.
అమ్మమ్మ పార్టీయ, అమ్మమ్మ
ఆల్రెడీ పొద్దున్నే పూజ చేసుకున్నా.
ఆయన వెళ్ళొస్తా,
దేవియ.
అమ్మమ్మ పార్టీయే. మా నాన్న కూడా అంటించేసుకున్నారు.
వెళ్ళొస్తా, ఆనంద నిలయ వాస ఆనంద వెళ్ళొస్తా, ఆనంద నిలయ వాస వెళ్ళొస్తా,
శుభం భూయో, శుభం భూయో.
శుభం భూయోత్తంట.
వెళ్ళొస్తాను, ఫోన్ చేస్తాను.
Okay, Bye తల్లి.
Okay bye daddy. ఇదిగోండి మా రస్తక్క కూడా రెడీ. మొత్తం ఏంటక్క బ్యాగులు మా రస్తక్క అందరికి మధ్యలో స్నాక్స్ అవి ఇవి అన్ని బ్యాగులు వేస్తుంది, అందుకే బ్యాగ్ పట్టుకుందనమాట. Let's go. So నేను ఇలా రెడీ, నేను కూడా రెడీ. బాయ్ అంట మా అమ్మ. చూడండి ఏమే ఇక్కడ కూడా ఈ చెప్పులు ఆపవా?
నాకు ఈ కంఫర్టబుల్గా ఉంటాయి. ఆ కాళ్ళ
ఈరోజు నీకు నేను పోటీ వచ్చా.
చూపించావా?
చూపించలేదు.
నన్ను అంటానికి నీకు అర్హతే లేదు.
అయ్యయ్యో
ఇలా చూడండి, నన్ను అన్న చెప్పులు చూడండి ఎలాంటి వేసిందో.
వర్షం పడుతుంది, నా షూస్ పాడైపోతాయి అందుకని. ఏ మ్యాచింగ్ ఉంది కదా కొంచెం గ్రే గ్రే ఏది మ్యాచింగ్ ఉంది కదా
ఆ మ్యాచింగ్ మ్యాచింగ్ ఏమే, దాని చెప్పులు చూసావా?
బాగానే.
పాపియ.
అక్కర్లేదే, నువ్వేం స్కర్ట్ వేయలేదు, కిందికి దించు, ఫ్రాక్ వేసావు.
అబ్బో ఈడు కూడా పాడుతున్నాడు చూడు, తాత మన వాళ్ళిద్దరు ఇదే అమ్మమ్మ పార్టీయా అంటే.
ఇప్పుడు చూడండి ఎంతమంది ఎక్కుతాం.
కమాన్ ఆల్ బెటర్. ఇదిగోండి బ్యాక్ సీట్ లో సాకేత్, సౌమిత్ అండ్ ఏమో.
ఏసీ అయిపోతాయి వెనకాల.
ఇదిగోండి ఫ్రంట్ సీట్ లో మా షన్ను బాబు వచ్చాడు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి.
హాయ్ కన్ను Hi hi అంతా నువ్వు ఎక్కు, తర్వాత చెల్లి ఏసీ.
షన్ను బాయ్ చెప్ప. bye. ఎక్కుతున్నా, డోరే వేస్తున్నా. అక్కడ మా చెల్లేమో ఎదురు రావడానికి వెయిట్ చేస్తుంది, ఎదురొచ్చాక ఎక్కేస్తుంది అన్నమాట. బాయ్ దావే డాడీ, బాయ్ నాన్న, బాయ్ బాయ్ బాయ్.
మెల్లిగానండి.
అలాగే డాడీ. ఇదిగోండి మధ్యలో సీట్లో మేమంతా అనమాట, ఆల్ లేడీస్, ఫోర్ లేడీస్. ఈ పేపర్
సరిపోద్దా నలుగురికి?
సరిపెట్టండి డాడీ, సరిపెట్టండి డాడీ. ఇదిగోండి శివాలయం దగ్గరకు వచ్చేసాం.
శివయ్య వెళ్ళొస్తాం.
వెల్ వెళ్ళొస్తాం. అమ్మో మా చిన్నోడు కూడా చెప్తున్నాడు.
ఇక్కడ అమ్మవారి ఉత్సవం జరుగుతుంది.
జాతర
అలా మనకి దారంతా కూడా ఏయో ఒక జాతరలో ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి.
పర్లమ్మ.
అమ్మ పర్లమ్మ తల్లి అంటే, పర్లమ్మ అంటే ఏంటో తెలుసా? పొలిమేరమ్మ అని అర్థం. ఇక్కడ పొలిమేరమ్మ అన్నమాట.
ఇంకో గుడి.
అవును, అమ్మ తల్లి గుడి.
అది
ఇదిగో బ్రిడ్జ్ ఎక్కుతున్నాం చూడు, ఎక్కువ బ్రిడ్జ్ బాగుందా?
దాంట్లో
ఇక్కడ లాకులు కూడా ఉన్నాయి. ఇదిగో లాకులు.
చెట్లు చూస్తే కొబ్బరి చెట్లు
లాకులు అంటే తెలుసా?
తెలీదు.
నీళ్లు ఆపేది. వీడికి తెలియదు అంటే.
इधर देख, इस तरफ देख, पूरा कैनाल है उसके।
ఇదిగో చూడండి, అదిగో చూడు రాజా, అటు చూడు అలా.
చెరువులు,
ముంజి ముంజి చెట్లు మీరు.
అదిగో
తాటి చెట్లు.
ముంజి చెట్లు కాదు.
మా అక్క కొత్త పేరు పెట్టింది.
ఈ ఈ దారంతా కూడా ఎల్లో ఫ్లవర్స్ ఉంటాయి. ఇదిగో ఈ చెట్లు
Yellow flowers, ఇదంతా ఎల్లో flowers.
yellow flowers గన్నేరు.
బ్యాక్ తీయాలి ఇక్కడ.
ఓకే,
వచ్చేసాం మనం బందరు. ఫస్ట్ ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కోసం వచ్చేసాము. ముందు బ్రే బ్రేక్ఫాస్ట్ తినేసి అప్పుడు ఊళ్ళోకి వెళ్దామని. ఒక్కొక్కరు ఒక్కొక్కరు దిగుతున్నారు. దా పక్కకు వచ్చేసే నాన్న, ఏమో పక్కకు వచ్చి వచ్చాయి. పది మంది ఎక్కాం సెవెన్ సీటర్లో. నాన్న క్లోజ్ the door. Okay సరేమా. Hi, మనం ఏ ఊరు వచ్చాం తెలుసా ఇప్పుడు? బందర్. చెప్పు. బందర్ వచ్చాం. బోండాలు, ఇడ్లీలు, అక్కడేంటి సాంబార్ ఇడ్లీ, ఇంకా పెసరట్లు మినపట్లు వస్తున్నాయి.
సాంబార్ ఇడ్లీ బోండా
అందివే వేడిగుందా?
వేడిగా ఇంకో ప్లేట్ చెప్ప.
గారెలు అన్నీ ఒక్కొక్కటి వస్తా ఉన్నాయి. అది కూడా మా దోశలు వస్తున్నాయి. ఇదేంటి పెసరట్టా? ఇటు సైడ్ పెట్టు, అక్కడ సైడ్ ఒకటి. ఆల్మోస్ట్ హోటల్లో ఉన్న మెనూ అంతా మన మా టేబుల్ మీదే ఉన్నట్టున్నాయి. అది పెసరట్టు, అది మినపట్టు. మినపట్టు అటు పెడతావా?
కావాలి
అలాగే ట్రిప్పుల వారీగా ఇగోండి దోశలు వస్తానే ఉన్నాయి. అక్కడ అవుతూ ఉన్నాయి, ఇక్కడ అవుతూ ఉన్నాయి. టేబుల్ మీద ప్లేస్ కూడా లేదు, అటు పెట్టమ్మా. అది వచ్చింది పది మంది, ఆర్డర్ చేసింది ఒక పదిహేను ఎన్నో ఆర్డర్ చేస్తా. అందరికీ తెల్ల దోశలే వచ్చినాయి, నాకు మాత్రం మాడిపోయిన మసాలా దోశ.
మాడిపోయిన పెసరు
నా పాటికి నేను ఏదో తిందాం అనుకుంటే మాడిపోయినట్టు నాకు వచ్చింది.
మాడిపోయిన
అందరికీ తెల్లగానే ఉన్నాయి, మళ్ళీ కొంచెం ఇదిగో సాఫ్ట్గా తెల్లగా ఉన్నాయి. నాది మాత్రం క్రిస్పీ అయిపోయింది ఇదంతా.
ఇది ఉంచేసాయి, నీకు ఇంకోటి తెస్తా.
వద్దు పర్లే తినేస్తా. బందర్ వస్తే బందర్ హల్వా ఖచ్చితంగా తీసుకుంటాం కదండి. ఇగో ఇక్కడ చూస్తున్నారా, ఇది బందర్ హల్వా కాదు, దీన్ని ఏమంటారా, గట్టి పాపిడా.
గట్టి పాపిడి అండి.
గట్టి పాపిడి దాన్ని మామూలుగా ఎరగదు, ఆ సుత్తి పెట్టి కొడితేనే ఎరుగుద్ది అన్నమాట. ఇదిగోండి ఇలా ఒక బ్రిక్ లా ఎంత గట్టిగా ఉండాలో అంత గట్టి ఉంటది. అండ్ ఇది మా అందరి ఫేవరెట్ హల్వా.
ఇప్పుడు ఇంకోటి చెప్పండి. Half kilo.
ఇంకోండి బందర్ అంటే బందర్ లడ్డు ఫేమస్ అంటారు కదా, ఇది ఇలా అన్నమాట. కానీ మాకు మాత్రం హల్వానే ఇష్టం. ఇల్లు చిలకలపూడి చూపిస్తాం గుడి అని చెప్పి ఇక్కడ చుట్టు చుట్టూ తిప్పుతున్నారు అప్పటి నుంచి.
ఇదే చిలకలపూడి చూడండి,
ఇదే చిలకలపూడి, ఓకే గుడి ఇది. ఎటేటో వచ్చేసాం. గూగుల్ మాత కూడా మోసం చేసింది.
ఓ ఎదురుగుండా కనిపిస్తుంది. చిచ్చి
అచ్చో
అదిగో ఆ ఎల్లోదే గుడి,
ఈ స్ట్రైట్ వెళ్తే వచ్చేదానికి అలా వెళ్ళి ఇలా వెళ్ళి తిరుక్కుని తిరుక్కుని చుట్టు చుట్టు తిరుక్కుని వచ్చాం అనమాట. అది గూగుల్ మాత్రం నమ్ముకుంటే ఏమైందే,
అదిగో ఆ ఎల్లోదే గుడి.
అప్పుడు మోసం అంటే ఎప్పుడు మోసం చేయదు, అప్పుడప్పుడు మోసం చేస్తుంది అనమాట.
పోయా మోసం. అది ఇప్పుడే.
అది ఇప్పుడే. ఏ ఇది చూడు, చూడు టెంపుల్ చూడు.
వరుస ఇవన్నీ కూడా గోల్డ్ కవరింగ్ షాప్స్ అన్నమాట అండి, జ్యువెలరీ షాప్స్ అన్నమాట. చిలకలపూడి బంగారం అనేది ఇదివరకు చాలా ఫేమస్.
సో ఇక్కడ మేము షాపింగ్ చేస్తున్నాం కదా, అంటే ఇది ఎంత చిలకలపూడి జ్యువెలరీ అంటారు చూడండి, వరుసగా అన్ని ఇవే షాప్స్ ఉంటాయి అటు ఇటు అంతా.
ఎంత అయింది టైం అంతా ఇక్కడ తినేసింది, అయిపోయింది.
టైం అంతా ఇక్కడ అయిపోయింది. అసలే షాపింగ్ అంటేనే పిచ్చి, దాంట్లోనూ జ్యువెలరీ షాపింగ్ అంటే అవుతుందా చెప్పండి. మొత్తం ఇంకా సెట్లు సెట్లు కొనుక్కోవడాలు,
పైగా రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు మొత్తం బిల్లు ఎంత చేసామో తెలుసా?
అలా చిన్న చిన్న అన్ని ఏరి
ఓ ఇరవై వేలకి బిల్ చేసాం. పదండి చూపిస్తాను మొత్తం.
ఇంటికి వెళ్ళాక మొత్తం ఏం ఏం కొన్నాం ఏంటి అన్నది చూపిస్తానులేండి. అండ్ ఒక్క షాప్లో కాదు, ఆల్మోస్ట్ నాలుగైదు షాపుల్లో కొన్నాం ఇక్కడ. ఎందుకంటే అన్ని అటు ఇటు అన్ని అవే ఉంటాయి కదా, ఇంటికి వెళ్ళాక క్లియర్గా చూపిస్తా. ఫైనలీ లంచ్ చేయడానికి వచ్చాము. మాకు చూడండి బంగారం పట్టుకున్నాడు, పట్టుకుంది జ్యువెలరీ షాపింగ్. ఓకే, ఇంకొద్దిసేపు అయితే ఏ ఫుడ్ దొరకదంట, అందుకని ఏదో ఒకటని ఇక్కడికి వచ్చాం. ఇదిగోండి ఇప్పుడు వీళ్ళందరూ కనిపిస్తున్నారు చూడండి. ఇప్పటి వరకు కరెంట్ లేదంట, అందుకని చీకటి చీకటిగా ఉంది. ఇప్పుడు కరెంట్ వచ్చింది. మేమేమో ఇదే వైబ్ అనుకున్నాం,
మూన్ లైట్ అనుకున్నారు.
మూన్ లైట్ డిన్నర్ అనుకున్నాం మేము. మా వాడు చూడండి వాళ్ళ తమ్ముడిని ఎత్తుకొని తిరుగుతున్నాడు మేము షాపింగ్ చేసేలోపు. చూడు
పాపం.
మేము మూటలు మూటలు ఉంటున్నాం ఇక్కడ. ఇంటికి వెళ్ళాక చూపిస్తానులేండి.
అలసిపోయారు మొత్తం కారులో, అందుకని పట్టుకుంటున్నాడు.
అయిపోయిందా? దానికి సిగ్నల్ రాలేదు. షాపింగ్ చేయగానే సరిపోదు, ఆ మూటలు పెట్టడానికి ప్లేస్ కూడా కావాలి అన్నట్టు మాకు ప్లేసే సరిపోవట్లేదు డిక్కీలో మేము చేసిన షాపింగ్కి. స్లిప్ అవుద్దా?
ఇలా పెట్టు.
అటు మొదలు పెట్టేయండి.
ఇక్కడ పెట్టు మా, ఇక్కడ పెట్టు, చేతిగా అంచున్నట్టు.
మొత్తానికి ఎలా అయితే ఏంటి మూటలు అన్నీ పట్టించేసాము, ఇంకా మేము పట్ట పడుతున్నాం లోపల. ఇక పట్టుకొచ్చేళ్ళి.
ఓకే.
అరే ఇప్పటి వరకు మనం ఎక్కడ షాపింగ్ చేసామో తెలుసు కదా.
ఇదిగో ఇక్కడ బోర్డు రాసింది చూడండి.
ఆ చదివా?
ఇదేంట్రా?
ఏ ఏ ఊరు చెప్పు.
అదిగో ఏ ఊరు? పాడనా
పాడనా కాదురా, నువ్వు పాడద్దురా.
కాదురా, పాడనా కాదు,
పాడనా కాదు, పడనా పడనా.
పడ పడద్దు.
పడనా కా వద్దు, నువ్వు పడద్దు, మమ్మల్ని
పడొద్దురా, పడొద్దు.
రెండు కాదు, పెద్దన్న.
పడేయద్దు.
పెద్దన్న
పెద్ద
ఒరే మా మా ఊరు పేరుని ఎందుకురా ఇలాగా చిత్రహింసలు చేస్తున్నారు?
మా వాళ్ళు చూడండి రకరకాలు చెప్తున్నారు. అరే లైటింగ్ లేదురా మీ ఫేస్.
ఇగో కాదు, షన్ను గాడు చెప్తాడు కరెక్ట్. షన్ను ఏ ఊరిది?
షన్ను ఏ ఊరు చెప్పు?
షన్ను షన్ను అది చూసావా వాడికి ఎలా తెలిసిందో?
షన్ ఆహా పెడనా. ఒరే నీకన్నా తమ్ముడు బెటర్ రే.
కాదు, వాడికి ఎలా తెలిసింది అనుకుంటున్నావు?
ఎలా
వాడు షాప్ లోకి వచ్చాడు, మనం ఒక మాట్లాడుకుంటూ ఉన్నాడు, వాడు విన్నాడు అంటే చెవిలోకి వెళ్ళిందంటే ఏదో చిట్టి బాబు చెవిలోకి వెళ్తే ఇంకా అక్కడ భద్రంగా ఉంటుంది,
వాడిని అదే ఇగో మా బుడ్డి బుడంకాయ చెవిలోకి వెళ్తే.
ఇంకంతే భద్రంగా ఉంటుందండి అంట.
సో మొత్తానికి
ఆడొక్కడ కరెక్ట్ గా పెడనా అని చెప్పాడు. పెడనండి ఇది,
పెడని పట్టుకొని పాడనా అంటాడు ఒకడు, పడనా అంటాడు ఒకడు, పెద్దన్న అంటాడు.
కానీ వాళ్ళ తప్పు లేదే.
మొత్తానికి పెడన షాపింగ్ అయిపోయింది. Let's go home. మేము చూడండి పెట్రోల్ కొట్టించుకోవడానికి వచ్చాము. ఇక్కడ దీనికి చూడండి క్లాత్ ఏం కట్టారు, పెట్రోల్ తొడవడానికి తుడిచేదానికి కూడా కలంకారీ క్లాత్ పెట్టారు.
పెడన కలంకారు, మరి పెడనంటే అట్టుంటది మరి ముచ్చట.
అబ్బో ముచ్చట, తుడవడానికి కూడా అది కలంకారీ క్లాత్ పెట్టారు. దాన్నే మేము మీటర్ బోల్డ్ అది బోల్డ్ అది పెట్టి కొనుక్కుంటూ ఉంటాం.
పెద్దన్న స్టైల్
ఇది పేడన వాళ్ళది స్టైల్.
యా ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అది నాన్న.
అగో ఆటో కూడా అదే ఉంది.
ఆటో కూడా ఉందా?
కాదు అది మిలిటరీ, మిలిటరీ ఇది, అది ఇది కలంకారు.
ఆహా, అది వేరా. ఇదైతే కలంకారీయే. గోకవరం రా, గోకవరం.
అంటే గోకడం ఒక వరం మమ్మీ.
గోకటమే ఒక వరం.
గోకడమే ఒక వరం అంటే గోకడ గోకించుకోవడం కాదురా అది.
గోకముల వరం.
గోకమల్లి అంటారు. వాడు అవకాడో దగ్గర వెళ్ళిపోయాడు.
గోకుమల్లో బాగుంటుంది.
గోకుమల
మేము తెగ చేసుకుంటాం అది మండే మండే నైట్ డిన్నర్ లో.
గోకుమల
గోకుమల్
పిన్ని మమ్మీ ఎవరో ఒకరు మర్చిపో.
అదిగో ఇప్పుడు
అదిగో చూడండి బయట ఇప్పుడే చీకటి అవుతా ఉంది.
మమ్మీ మా చూడు
ఆ బేటా ఇవరా ఇటు మళ్ళీ తీస్తాను ఇటు.
అత్త కొంచెం బ్లర్ అయింది.
రే అదే రా అదిగోనే అయ్యో బాబోయ్,
మళ్ళీ లోపల కూడా చూడు లైట్లు, గ్రీన్ లైట్లు, గ్రీన్ లైట్ ఆటో లోపల కూడా.
ఆటోలో కళ్ళు కనిపిస్తున్నాయండి, ఎంత భయంకరంగా కనిపిస్తున్నాయో నైట్ టైము.
ఆటో దగ్గర దగ్గర గ్రీన్ కలర్ ఉంది.
గ్రీన్
గ్రీన్ ఆ లోపల దగ్గర కాదురా లోపల.
అదిగో ఆ కళ్ళు చూసి వీళ్ళకి భయం వేసిందంట, ఇదేంటి అదిగోండి. వీళ్ళకన్నీ వింతగా ఉన్నాయి ఇక్కడ, మాకు చూసి చూసి అలవాటు అయిపోయినాయి అండి ఇవన్నీ.
ఏ అటు చూడరా,
అబ్బా
ఏది వావ్,
అటు చూడరా స్కై
అమ్మ ఇక్కడెక్కడ రా హైవేనా ఇది?
తీసా మమ్మీ, నేను మొత్తం తీసా.
అదిగా
సగం లైట్ కనిపిస్తుంది.
మమ్మీ ఇది హైవేనా ఇది?
సూపర్.
అవునా ఇంత బాగుందా
రేపు పక్కన ఆగచ్చు మంచిగా.
బాగుందా షన్ను స్కై?
ఇక్కడ ఎక్కడ అమ్మే
చూడరా, ఒకటన్నా వచ్చిందేమో చూసుకో. ఇదిగోండి బయట వ్యూ చూడండి ఎలా ఉందో. ఇప్పుడే చీకటి అవుతా ఉంది కదా, కింద అంత వాటర్, కొబ్బరి చెట్లు, ఆకాశం, మబ్బులు. అలాగే చూస్తా ఉంటే నారదుడు కూడా కనిపించేస్తారు.
ఏంటి అది కాదు, కవిత, ఎవరో కవిత చెప్పమంటే ఆకాశం, మబ్బులు, నీళ్ళు, రంగులు, చెట్లు,
చెట్లు, చేమలు,
కాళ్ళు
చేతులు.
అంటాడు, కాళ్ళ చేతులు, గజ్జల కాళ్ళు, గజ్జి కాళ్ళు.
ఏ శోభన్ బాబు సినిమాలో అది.
అవును.
ఆ.
అప్పుడు తర్వాత వచ్చి చరణ కంకరలు గల్లు గల్లు. అది నాకు తెలుసు.
అబ్బో నీకు బాగా తెలిసే అది.
మమ్మీ మమ్మీ
ఆ పాట తెలుసా మీకు?
ఆ తెలుసు.
ఆ, దా- నాకు తెలుసు నాకు తెలుసు
మా
ఏం పాటే?
నాకు తెలుసు.
ఏం పాట
పాడవే మయూరి.
ఏ సారీ,
అది?
ఆ,
అప్పుడు మయూరి ఏం చెప్పుద్దో తెలుసా?
ప్రతిరోజు తీస్తున్నారు.
ఆ.
ఏం చెప్పుద్ది?
సారీ నేను పాడలేను, ఆడమంటే ఆడతాను గాని అని.
ఓహో, అది ఆడవే Mayura. Sorry I can't sing, I can dance for you అని.
మా.
దారిలో ఆగి మేము పార్టీ చేసుకుంటున్నాం, సుగంధ సోడా పార్టీ. ఇదిగోండి బ్లూబెర్రీలు, సుగంధం, ఇదిగోండి లోపల బ్లూలు.
బ్లూబెర్రీ.
Cheers everyone, cheers guys, cheers cheers.
తాగు, కొంచెం తాగు.
ఇది లక్ష్మీపురం కదమ్మా, ఇది లక్ష్మీపురం.
डिस्को में चलिए गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा। डिस्को में चलिए गाना बजेगा, ऑन the floor आना पड़ेगा, लुंगी को उठाना पड़ेगा, स्टेप करके दिखाना पड़ेगा। All the Rajini fans, don't miss the chance. All the Rajini fans, don't miss the chance. Lungi dance, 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 lungi dance. White color, black, white is kolaveri, kolaveri, kolaveri D. White is kolaveri, kolaveri, kolaveri D. నాకు పాట లేదు, పాట లేదు, మ్యూజిక్ ఉండదు. ఇది కూడా పాడస్తాం మేము. Okay. Hand glass, glass లో scotch, ice full of tear, empty life, girl come, life reverse gear. Love, love, oh my love, you showed me cow, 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 holy cow, I want your hair now. God, I am dying now. She is happy how. This song for two boys, we don't have choice. Why this kolaveri, kolaveri, kolaveri D? Why this kolaveri, kolaveri, kolaveri D? What's my name? What's my name? What's my name? My name is Sheila, Sheila ki Jawani. For you, तेरे हाथ ना आने, शीला की जवानी For you. Next చరణం దగ్గర ఆగిపోయారు. ఎవరికైనా అని ఆగిపోయారు.
Welcome to Bhimavaram.
భీమారంకి అందరి స్వాగతం.
వా అయ్యో వచ్చేసాం. ఎట్ట తీసాను, ఏం తీసాను?
ఏం తీసావే?
వచ్చేసి అదే నేను తీసేలోపు బోర్డు వెళ్ళిపోయింది.
భీమవరం నీకు welcome చెప్తుందయ్యా అని.
అదే welcome చెప్తుంది అమ్మ. ఆగయా అగ్గో లోమే ఆగయా అనగానే ఇల్లు వచ్చేసింది చూడండి.
అదే వచ్చేసా.
వచ్చేసా మనకి ఆగయా
పాట అయిపోయింది, ఇల్లు కూడా వచ్చింది.
ఇల్లు కూడా వచ్చేసింది. లోమే ఆగయా.